Hi friends, 1970వ సంవత్సరం జర్మనీలో 16 ఏళ్ల అమ్మాయికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 ప్రేతాత్మలు ఆమె శరీరంలోకి వెళ్ళాయి. ఆమె కథ వింటే మీకు భయంతో పాటు మీకు తెలియకుండానే మీ కళ్ళల్లో నీళ్లు వస్తాయి. జర్మనీలో ఆమెకు జరిగిన ఈ భయానక ఘటన గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Let's start our video. ఆమె పేరు Anneliese Michel. పశ్చిమ జర్మనీలోని బవారియాలో 1952 జూలై 1న జన్మించింది. కేథలిక్ కుటుంబంలో జన్మించిన ఈమె చిన్నప్పటి నుండి దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతుండేది. వారంలో 2 సార్లు చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసేది. అయితే 16 ఏళ్ల వయసు వచ్చినప్పుడు ఆమె అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైంది. మూర్ఛ వ్యాధితో బాధపడింది. దీంతో ఆమె తల్లిదండ్రులు ఆమెను కొన్నాళ్ళు హాస్పిటల్లో ఉంచి చికిత్సను అందించారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మిచెల్ 1973లో వూర్జ్బర్గ్ యూనివర్సిటీలో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. అయితే హాస్పిటల్లో చికిత్స జరిగిన రోజులు ఆమె పిచ్చి పిచ్చిగా మాట్లాడేది. తనకు దయ్యాలు కనిపిస్తున్నాయని, చాలా భయం వేస్తుందని చెప్పేది. మానసిక వ్యాధి వల్ల ఆమె పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందని వైద్యులు భావించారు. దీంతో వైద్యులు ఆమెకు రకరకాల వైద్య చికిత్సలు అందించడం మొదలుపెట్టారు. అలా 2 సంవత్సరాల పాటు ఆమె దయ్యాలను చూస్తున్నట్లుగా భయపడుతూ జీవించింది. 1973 నుండి ఆమెకు మరో కొత్త సమస్య ఎదురైంది. ఈసారి ఆమె చెవిలో ఎవరో మాట్లాడుతున్నారని చెప్పేది. అయితే వైద్యులు దాన్ని మానసిక సమస్యగా భావించి రకరకాల మందులు ఇచ్చేవారు. కానీ ఆమె సమస్య మాత్రం పరిష్కారం కాలే. దీంతో మిచెల్ కుటుంబ సభ్యులు ఆమెను నిజంగానే ఆత్మ ఆవహించిందనే భయంతో భూతవైద్యం చేయాలని నిశ్చయించుకున్నారు. అయితే 1975 సెప్టెంబర్ 24 నుండి మిచెల్కు భూతవైద్యం అందించడం మొదలుపెట్టారు. దీంతో మిచెల్ తల్లిదండ్రులు ఆమెకు మందులు ఇవ్వడం కూడా మానేశారు. మిచెల్కు భూతవైద్యం అందించేటప్పుడు అనుక్షణం నరకం అనుభవించేది. ఆమె శరీరం ఆమె ఆధీనంలో ఉండేది కాదు. భూతవైద్యులు ఆమెకు భూతవైద్యం చేస్తున్న సమయంలో ప్రతి విషయాన్ని రికార్డు చేశారు. ఆమె మాట్లాడుతున్నప్పుడు 6 గొంతులు వినబడేవి. దీంతో భూత వైద్యులు ఆ 6 గొంతులు ఎవరియో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ప్రేతాత్మలతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ 6 గొంతులు Lucifer, Cain, Judas Iscariot, Belial, Legion, Nero అనే ప్రేతాత్మలే తెలుసుకున్నారు. భూత వైద్యులు ఆమె ప్రవర్తనను రికార్డ్ చేసిన ఒరిజినల్ వీడియోను ప్లే చేస్తున్నాను, మీరే చూడండి.
Bonsoir ton fils. Je suis la bête qui mange la mer. Ah, regardez marcher. Il est à couille. Motherfucker! Touch me again, I'll rip out your fucking eyes!
Does she speak English? English? Does she speak English?
What?
చూసారుగా ఫ్రెండ్స్, ఈ నరకం అనుభవిస్తూనే ఆమె 1976 జూలై 1న చనిపోయింది. అయితే ఈ మరణానికి కారణం భూత వైద్యమేనని పోలీసులు భూత వైద్యుల మీద కేసులు నమోదు చేసి వారిని అరెస్టు చేశారు. ఆమె భూత వైద్యం వల్ల సుమారు 10 నెలల పాటు ఆహారం తినలేదని, పౌష్టికాహార లోపం వల్ల ఆమె చనిపోయిందని పోలీసులు పోస్టుమార్టం రిపోర్టులో వెల్లడించారు. ఆమె తల్లిదండ్రులు నిజంగానే ప్రేతాత్మల వల్ల ఆమె చనిపోయిందని చెప్పేందుకు సాక్ష్యంగా భూత వైద్యులు రికార్డ్ చేసిన టేప్లను కోర్టులో ప్రదర్శించారు. అందులో మిచెల్ వింతగా ప్రవర్తించడం, నవ్వడం, 6 గొంతులతో మాట్లాడడం చూసిన కోర్టు ఆశ్చర్యపోయింది. ఆమె ప్రవర్తనను చూసిన కోర్టు ఆమె తల్లిదండ్రులను మరియు భూత వైద్యులను ఆ కేసు నుండి విముక్తి కల్పించింది. ఈ Anneliese Michel కథ ఆధారంగానే 2005లో the exorcism of Emily Rose అనే సినిమా విడుదలైంది. ఈసారి మీరు హర్రర్ సినిమాలను చూసేటప్పుడు తప్పకుండా ఈ సినిమాను చూడండి. అయితే ఆమె నిజంగానే ప్రేతాత్మల వల్ల చనిపోయిందా లేదా ఆమెకున్న మానసిక వ్యాధి వల్ల చనిపోయిందా అనే ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు. ఈమెపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.